ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, కుమార శతకంలో వేరొక పద్యాన్ని మనం ఇవాళ పరిశీలనం చేద్దాం. ఈ పద్యంలో అంటారు, దుర్జనులనైన తిట్టకు, వర్జింపకు సుజను గోష్ఠి, పరులను ఎల్లన్ నిర్జింతుననుచున్ త్రొళ్లకు, దుర్జనుడండ్రు నిను నింద తోపకుమారా. ఏ ఏ పనులు చెయ్యకూడదో అవి చెయ్యకుండా ఉండాలి, ఏ పనులు చెయ్యాలో అవి చెయ్యాలి. కొన్ని చాలా ప్రధానమైనటువంటి విషయాలు ఉంటాయి. ఆ ప్రధానమైన విషయాలు బాగా జీవితంలో జ్ఞాపకం పెట్టుకోవాలి. దానికి బాగా సహాయం చెయ్యగలిగినది ఏది అంటే పద్యం. పద్యం నాలుగు మాటలు చదువుకున్నారనుకోండి, జ్ఞాపకంలో ఉంటుంది. పద్యం జ్ఞాపకంలో ఉందనుకోండి, మనకి సందర్భం ఏర్పడినప్పుడు జ్ఞాపకానికి వస్తుంది. జ్ఞాపకానికి వచ్చిందనుకోండి, ఆ విషయాన్ని మనం ఆచరించడం తేలికవుతుంది. ఈ పద్యంలో అంటున్నారు, దుర్జనులనైన తిట్టకు. ఒకవేళ అవతల వ్యక్తి దుర్జనుడైతే, అంటే చెడ్డవాడైనా కూడా నువ్వు తిట్టకు. ఎందుకు తిట్టద్దని చెప్తున్నారంటే, లోకంలో కేవలము దుర్జనుడు కేవలము సజ్జనుడు అని ఉండే అవకాశం ఉండదు. ఒక రోజు అంటే 12 గంటలు చీకటి ఉంటుంది, 12 గంటలు పగలుంటుంది. ఒక వ్యక్తి అంటే ఎంతో కొంత చెడు ఉంటుంది, ఎంతో కొంత మంచి ఉంటుంది. అంతా మంచే ఉంటుందని చెప్పడము కష్టం, అంతా చెడే ఉంటుందని చెప్పడం కష్టం. మనం చూడడంలో ఉంటుంది. మీరు చూడండి, కొంతమంది మాట్లాడుతున్నప్పుడు ఎవ్వరిని నింద చేయరు. మీరు ఎవరి గురించి ప్రస్తావించండి, ముందు వాళ్ళల్లో ఉన్న మంచి గురించి మాట్లాడతారు తప్ప అసలు చెడు గురించి మాట్లాడరు. అసలు చెడు గురించి మాట్లాడటం అన్నది అలవాటు చేసుకున్నాం అనుకోండి, ఎవరి పేరెత్తినా వాళ్ళల్లో ఉన్న చెడు ముందు జ్ఞాపకానికి తెచ్చుకోవడం, ఆ చెడుని చూడడం, చెడు గురించి మాట్లాడడం, అవతల వాళ్ళని చెడ్డవాళ్ళడం అలవాటైపోతుంది. ఇట్లా అలవాటైపోతే కొన్నాళ్ళకి ఏమవుతుందంటే, మనం ఒక్కళ్ళమే మంచి వాళ్ళమన్న భావన పెంచుకోవడం, ఇంకా మిగిలిన వాళ్ళందరూ చెడ్డవాళ్ళన్న భావన పెంచుకోవడం అలవాటైపోతుంది. దాని వలన ఇతరులను నిందిస్తూ ఉండడం, మనని మనం పొగుడుకుంటూ ఉండడం అదొక దురలవాటుగా మారుతుంది. అందుకని ఒకవేళ నిజంగా అవతల వ్యక్తి చెడ్డవాడైనప్పటికీ కూడా నువ్వు నింద చెయ్యవద్దు. అవతల వారిని ఎప్పుడూ కూడా నిందించకూడదు, తిట్టకూడదు. ఎందుకని అంటే దానికి ప్రధానమైన కారణం ఏమిటి అంటే, నువ్వు నిజంగా అవతలవారు చెడ్డవారైతే నువ్వు నిందించడం వలన ప్రయోజనం, తిట్టడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. అంతకన్నా నువ్వు ఒక పని చెయ్యి, వాళ్ళకి మంచి మాటలు చెప్పి మార్చడానికి ప్రయత్నం చెయ్యి. వాళ్ళు మనం చెప్పినా వినరేమో అని నీకు అనుమానం ఉంటే వాళ్ళు మారాలి అని మనసులో ప్రార్థన చేసుకో. దానికి కష్టమేం లేదుగా. అసలు వాళ్ళ దగ్గర ఉండడం సాధ్యం కాదు, అంత చెడుందని అనిపించింది అనుకో, దూరంగా వెళ్ళిపో. అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండు. అంతేకాని నువ్వు చెడ్డవాళ్ళని గుర్తు తెచ్చుకోవడం, చెడ్డవాళ్లతో ఉండడం, అవతల వాళ్ళు చెడ్డవాళ్ళని వాళ్ళని తిట్టడం అలవాటు చేసుకుంటే క్రమక్రమంగా అది ఒక అంటువ్యాధిలాగా లోపల పెరిగిపోయి కనపడ్డ ప్రతి వాళ్ళల్లోనూ చెడు చూడడం, ఆ చెడ్డవాడన్న పేరుతో అవతల వారిని తిట్టడం అలవాటు అవుతుంది. అందుకని అలా చేయకు సుమా. అవతలవాడు చెడ్డవాడైనా తిట్టవద్దు అసలు. నువ్వు దూరంగానన్నా వెళ్ళిపో, బాగుపడాలని ప్రార్థనన్నా చెయ్యి. దుర్జనులనైన తిట్టకు, వర్జింపకు సుజను గోష్ఠి. మంచివాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటుంటే, మంచి వాళ్లతో నువ్వు మాట్లాడే అవకాశం కలిగితే అది ఎప్పుడు వదిలిపెట్టుకోకు. ఎందుకు వదిలిపెట్టుకోకూడదు అంటే, ఒక మంచి పుస్తకం చదివితే ఎన్ని విషయాలు తెలుస్తాయో, బాగా ఉత్తములైన వారు, చదువుకున్నవారు, మంచి మనసున్నవారు, చక్కటి బుద్ధున్న వారితో మాట్లాడితే అన్ని విషయాలు తెలుస్తాయి. ఎందుకనంటే వారు అన్ని తెలుసుకుని ఉన్నవారు, అంత అనుభవం ఉన్నవారు. కాబట్టి వాళ్ళ మాటలు విడిచిపెట్టకూడదు. అవి విజ్ఞాన సముపార్జనకి పనికొస్తాయి. ప్రయోజనకరమైన ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి సజ్జనులతో మాట్లాడడం కారణమవుతుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఈ మధ్యకాలంలో నవంబర్ 2024లో భవన్స్ జర్నల్ వచ్చింది. ఆ భవన్స్ జర్నల్లో ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఒక వ్యక్తి గురించి వచ్చింది. ఆయన అందరి యొక్క మంచిని కోరుకున్నాడు. ప్రత్యేకించి పుస్తకాలు ఎక్కువగా అందుబాటులో ఉండనటువంటి ప్రాంతాలు ఎక్కడుంటాయో, ఎక్కడ పిల్లలు పుస్తకాలు లేక బాధపడుతుంటారో అక్కడికి ఆయన 2 గాడిదల మీద పుస్తకాలు పట్టుకెళ్ళి పొద్దున్నే పిల్లలకి ఇచ్చేవాడు. మర్నాడు పొద్దున్న పిల్లల దగ్గర పుస్తకాలన్నీ తీసుకుంటూ ఉండేవాడు. అలా 70 పుస్తకాలతో మొదలుపెట్టి 120 పుస్తకాల వరకు పెంచుకున్నాడు. పెంచుకొని గాడిదల మీద తీసుకెళ్ళి పిల్లలకి పుస్తకాలు ఇచ్చి పిల్లలు చదువుకుని మర్నాడు పొద్దున్న ఇచ్చేస్తే తను సంతోషపడిపోయేవాడు. అలా పుస్తకాలు చదువుకుని ఆయన వలన ఎన్ని వేల మంది పిల్లలు వృద్ధిలోకి వచ్చారు.
అటువంటి మహానుభావులు ఉన్నారు. ఆఖరికి ఆయన చేస్తున్న పని గురించి తెలిసి చాలా మంచి మంచి పుస్తకాలు కొంతమంది బహూకరిస్తే ఆయన దగ్గర 7,000 పుస్తకాలు అయ్యాయి. ఆ పుస్తకాలన్నీ ఆయన పట్టుకెళ్ళి పిల్లలకి ఇచ్చి చదవమని మర్నాడు పొద్దున్న తీసుకుని వాళ్ళందరూ వృద్ధిలోకి రావడానికి కారణమయ్యారు. ఆయన గురించి ఆ జర్నల్లో వచ్చింది. అట్లాగే మంచి వాళ్ళ యొక్క మాటలు విన్న కారణం చేత మన జీవితంలో పెనుమార్పు వస్తుంది అనడానికి ఉదాహరణ ఆదిభట్ల నారాయణదాస్ గారు. మీరు చిన్నపిల్లలు విని ఉంటారు ఆయన గురించి. హరికథా పితామహుడిని పేరు. అంత గొప్పగా హరికథ చెప్పేవారు. నా ఎరుక అని పేరుతో ఆయన తన జీవిత చరిత్ర రాశారు. అందులో ఆయన ఒక ఆశ్చర్యకరమైన విషయం రాశారు. 1883వ సంవత్సరంలో ఆయన మెట్రికులేషన్ చదువుకునే రోజుల్లో విజయనగరంలో ఉండేవారు. ఆ విజయనగరంలో కానుకుర్తి వారి ఇల్లు అని ఒక ఇల్లు ఉండేది. ఆ ఇంటి యజమాని చాలా సహృదయుడు. ఆయన పండితులు విద్వాంసులు ఉంటే తీసుకొచ్చి అందరినీ పిలిచి కూర్చోబెట్టి మంచి మంచి విషయాలు వినిపిస్తూ ఉండేవారు. అట్లా ఒకప్పుడైనా కుప్పుస్వామి నాయుడు గారని ఒక ఆయన్ని తీసుకొచ్చి హరికథ చెప్పించారు. ఆ కుప్పుస్వామి నాయుడు గారు చెప్తున్నటువంటి హరికథ పేరు ధ్రువ చరిత్ర. ఆ ధ్రువ చరిత్రము అన్న హరికథని విన్నారు చిన్న పిల్లవాడు మెట్రికులేషన్ చదువుకుంటున్న ఆదిభట్ల నారాయణదాస్ గారు. విని అనుకున్నారు, ఈ హరికథలో సంగీతం ఉంది. ఎందుకనంటే హరికథ చెప్పేటప్పుడు పాట పాడతారు, హరికథ చెప్పేటప్పుడు సాహిత్యం ఉంటుంది, అంటే మంచి మాటలు మాట్లాడతారు, ఎన్నో పుస్తకాల్లోంచి ఎన్నో విషయాలు చెప్తారు, అవతల వాళ్ళల్లో మార్పు తేవచ్చు, అందులోనే నృత్యం కూడా ఉంటుంది. ఎందుకంటే హరికథ చెప్పేవాళ్ళు కాళ్ళకి గజ్జెలు కట్టుకుని కాళ్ళు చేతులు కదుపుతూ నృత్యం చేస్తారు. అవతల వాళ్ళకి బాగా అర్థమయ్యేటట్టు మనసులోకి చొచ్చుకుపోయేటట్టు చెప్పడానికి హరికథ మంచి సాధనం. కాబట్టి నేను హరికథ నేర్చుకోవాలనుకున్నారు. విచిత్రం ఏమిటో తెలుసా? ఆ ముందు రోజు ఆయన హరికథ విన్నారు ఆదిభట్ల నారాయణదాస్ గారు. ఇంటికి వెళ్ళి కూర్చుని ఆయన తనంత తాను ధ్రువచరిత్రం మళ్ళీ రాసేసుకున్నారు. రాసేసుకుని వెంటనే ఆయనే మళ్ళీ మొదటి హరికథ చెప్పారు. చెప్పిన వ్యక్తి ఎంత స్థాయికి వెళ్ళిపోయారంటే హరికథాపితామహుడు అని బిరుదు వహించారు. అంత గొప్ప స్థితికి వెళ్ళారు. ఆంధ్రదేశంలో హరికథ అంటే ఆయనే. అంటే మంచి వాళ్లతో కలిసి కూర్చుంటే, మంచి వాళ్ళు చెప్పే మాటలు వింటే ఎంత ప్రభావం ఉంటుంది అన్నదానికి అది ఒక గొప్ప ఉదాహరణ.
అందుకే ఎప్పుడూ కూడా మంచి వాళ్ళని విడిచిపెట్టుకోకూడదు, మంచి వాళ్ళతో సహవాసం విడిచిపెట్టకూడదు, వాళ్ళతో కలిసి ఉండడాన్ని వదిలిపెట్టుకోకూడదు, వాళ్ళు చెప్పే మంచి మాటలు విడిచిపెట్టకూడదు. బాగా వినాలి, విన్నవి మనసులోకి తీసుకోవాలి, నిలబెట్టుకోవాలి, దాని వలన ప్రభావితులు కావాలి, ఆచరణలోకి తెచ్చుకోవాలి. అందుకే అలవాటు చేసుకోవలసిన విషయాల్లో ఒకటి చెయ్యకూడని దాంతో మొదలెట్టారు. అవతలవాడు చెడ్డవాడు అన్న ఉద్దేశ్యంతో తిట్టవద్దు. అవతల వాళ్ళు మంచి వాళ్ళైతే వాళ్ళు చెప్పిన విషయాలు ఎప్పుడూ వదిలిపెట్టుకోకుండా ఉండడం కోసం వాళ్ళ మాటలు వినకుండా వెళ్ళిపోవడం చెయ్యవద్దు. వాళ్ళు చెప్పిన మాటలు విను. అట్లాగే పరులను ఎల్లం నిర్జింతుననుచున్ త్రుళ్లకు, ఎంతమంది అయినా సరే ఏం పర్వాలేదు నేను ఒక్కడిని చాలు అని చెప్పి ఎప్పుడూ అహంకారానికి పోకు. యుద్ధరంగంలో నేను ఒక్కడే చాలు, అందరినీ నేను చంపేయగలనని విర్రవీగడం, అహంకారానికి పోవడం మర్యాదతో కూడుకున్న విషయం కాదు. ఎందుకంటే గడ్డి పరక ఎంత బలంగా ఉంటుంది? గడ్డి పరక తనంత తాను చాలా తక్కువ బలం ఉన్నది కావచ్చు, కానీ ఒక 1000 గడ్డి పరకలు తీసుకొచ్చి పేనారనుకోండి, కలిపి కట్టారనుకోండి, ఏనుగు కాళ్ళనైనా కట్టేస్తుంది. నువ్వు బలవంతుడవే కావచ్చు, కానీ అవతల వాళ్ళని తక్కువ చేసే అహంకారంతో మాత్రం ప్రవర్తించకూడదు. నేను ఒక్కడే చంపేస్తాను అనకూడదు. అట్లా విర్రవీగి యుద్ధానికి వెడితే ఏ కారణం చేతనైనా వెనుకంజ వేయవలసి వస్తే అప్పుడు అప్రతిష్ట పాలవుతాం. దానికి మహాభారతంలో గొప్ప ఉదాహరణ ఉత్తర కుమారుడే. ఎప్పుడు శత్రువులు అందరినీ నేను చంపేస్తాననేవాడు, బడాయి కోరుతనానికి పోతుండేవాడు. నిజంగా ఆ గోగ్రహణం జరిగినప్పుడు కౌరవ వీరులందరినీ నేను ఒక్కడే పరిమారుస్తానన్నాడు. నిజంగా యుద్ధ భూమికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరినీ చూసి ప్రాణముల్ తీపనమున్ వినవే బృహన్నలా అన్నాడు. వీళ్ళతో యుద్ధం చేయనా, అవతల భీష్ముడున్నాడు, ద్రోణుడున్నాడు, కర్ణుడున్నాడు, అశ్వత్థామున్నాడు, దుర్యోధనుడున్నాడు, ఇటువంటి వాళ్ళతో నేను ఎక్కడ యుద్ధం చేస్తాను, యుద్ధం చేస్తే చచ్చిపోతాను, ప్రాణాలు తీపి, వీళ్ళతో నాకు యుద్ధం ఏమిటి, రథం వెనక్కి తిప్పే వెళ్ళిపోదాం అన్నాడు. ఇప్పటికీ ఎవరైనా బడాయి కోరుగా మాట్లాడారనుకోండి, ఉత్తర కుమారుళ్ళ ప్రగల్భాలు పలుకుతున్నాడు రా అంటారు. మనిషి నోటితో కాదు ప్రగల్భాలు చెప్పవలసింది, చేతల చేత చూపించాలి. తానెంత గొప్పవాడో తక్కువ మాట్లాడడం ఎక్కువ చేయడం చేసిన నాడు కీర్తి వస్తుంది. ఎక్కువ మాట్లాడడం తక్కువ చెయ్యడం అపకీర్తి తీసుకొస్తుంది. ఆ చేసింది తక్కువైనా నువ్వు ఎక్కువ మాట్లాడకుండా చేస్తే గౌరవిస్తారు. అదే ఎక్కువ మాట్లాడి ప్రగల్భాలు పలికి చెయ్యలేకపోతే అందరూ నింద చేస్తారు.
వీడు ఇట్లాగే ప్రగల్భాలు పలుకుతాడంటారు. కాబట్టి అట్లా అపకీర్తి తెచ్చుకోకు. రెండు చెయ్యకూడనివి చెప్పారు, ఒకటి చెయ్యవలసినవి చెప్పారు. ఇవి బాగా జ్ఞాపకం ఉంచుకుంటే, ఇట్లాంటివి ఆచరణలోకి తెచ్చుకుంటే జీవితంలో కీర్తివంతులవుతారు, వృద్ధిలోకి వస్తారు. వేరొక్కసారి ఆ పద్యం అంటాను, బాగా వినండి. దుర్జనులనైన తిట్టకు, వర్జింపకు సుజను గోష్ఠి, పరుల నెల్లన్ నిర్జింతుననుచు త్రుళ్లకు, దుర్జనుడండ్రు నిన్ను నింద తోపకుమారా అని చెప్తున్నారు. పిల్లలు మీరు చక్కగా ఈ పద్యాన్ని బాగా జ్ఞాపకం ఉంచుకొని ఇందులో చెప్పిన విషయాలు మీరందరూ కూడా ఆచరించి జీవితంలో వృద్ధిలోకి రావాలి అని ఆకాంక్షిస్తున్నాం. శుభం భూయాత్.